జై శ్రీరామ్. ఈరోజు సిద్ధుల గుట్టకు సంబంధించి గుట్ట పైన జరుగుతున్న
కేంద్రం
ధ్యానం కావచ్చు, ఇతర మతస్థుల ఇతర మతస్థులు అక్కడ వచ్చి అంటే చేరాని సంఘటనలు అక్కడ జరుగుతున్నారు. దాని గురించి ఎంఆర్ఓ గారితో మాట్లాడడానికి వచ్చినాం. ఇది నవసిద్ధుల గుట్ట అంటే అప్పుడు నవసిద్ధులు ఇక్కడ వచ్చి ఇక్కడ శివలింగాన్ని స్థాపించి ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన సిద్ధుల గుట్టగా ఇక్కడ దైవభూమిగా మేము భావిస్తాం. ఇక్కడ అన్య మతస్థులు కావచ్చు, లేదంటే అన్య మతస్థుల భక్తులు కావచ్చు, ఇక్కడ ఈ సిద్ధుల గుట్టని మా పవిత్రంగా కొలిచే సిద్ధుల గుట్ట పైన మీరు ఇటువంటి సంఘటనలు చేయొద్దని మేము ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడానికి జరుగుతుంది. లేదు కాదని చేస్తే పెద్ద ఎత్తున మేమందరం కాషాయ కాషాయ దుస్తులు ధరించి కాషాయవాదులం అందరం అక్కడ వచ్చి అక్కడ మేము దాన్ని మందిరంగా చేస్తామని.
ముఖ్యంగా ధ్యాన మందిరం మందిరం.
ఇప్పుడు నవనాథ సిద్ధేశ్వర సిద్ధులగుట్ట పైన కొత్త ఏదైతే పిరమిడ్ కట్టారో అక్కడ విగ్రహ ప్రతిష్టాపన లేకుండానే ధ్యానం చేస్తున్నామంటూ కొంతమంది వ్యక్తులు మన సిద్ధులగుట్ట యొక్క కీర్తి ప్రతిష్టలను దిగజారే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పటికైనా దానికి సిద్ధులగుట్టకు సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో అక్కడ విగ్రహ ప్రతిష్టాపన ప్రతిష్టాపించే అక్కడ చేయాలని, అక్కడ ధాన్యం మీద చేయాలని మేము యావత్ హిందువులమంతా కోరుతున్నాము. లేని పక్షంలో అక్కడ మేమే అక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేసి వారితో పాటు ధ్యానం చేయిస్తామని ఈ పత్రిక ముఖం తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఈరోజు హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అలాగే హిందూ సంస్థలన్నీ, పరిరక్షణ సమితి అనేది మాకు ఇక్కడ అవసరం లేకుండే, ఎందుకంటే ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్క కార్యకర్త లెక్క ప్రతి ఒక్క హిందూ ఆస్తిని ఎప్పుడు కాపాడుకుంటూ వచ్చినాం. కానీ ఇప్పుడు కొత్తగా ఇలాంటి ఏర్పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మాకు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అన్ని హిందూ సంస్థలు ఉన్నాయి. అయినప్పటికీ అన్నీ కలిసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా దీంట్లో మమేకం కావాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో దీన్ని చేస్తున్నాం. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే దీనికి ప్రథమ కారణం నవనాథ సిద్ధేశ్వర ఆలయం, నవనాథ సిద్ధుల గుట్ట, ఇంత పెద్ద సిద్ధుల గుట్ట ఉన్న ప్రాంగణాన్ని ఇష్టానురీతినికొచ్చి ఎవరికి పడితే వారికి కేటాయించడం జరిగింది. ఓకే, ఎవరికి కేటాయించినా మా హిందూ సంస్థలకు సంబంధించి హిందూ విగ్రహారాధన చేసే ఏ గుడికైనా సరే, అది పోచమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, మల్లమ్మ కానీ, ఎలాంటి దేవత అయినా సరే, ఎలాంటి దేవతామూర్తి అయినా సరే, వెంకటేశ్వర స్వామి గుడి కానీ ఇంకే గుడైనా మేమందరం స్వాగతిస్తాం. కానీ పిరమిడ్ అనేది ఒక పత్రిజీ ఆ సంస్థ ఎన్నో దేశాలలో ఎల్లగొట్టిర్రు. ఏదన్నా జరుగుండొచ్చు. మీరు ఇంతకుముందు గత పాలకులు ఎవరైనా అక్కడ పర్మిషన్ ఇచ్చి ఉండొచ్చు, అది ఏ విధంగా ఇచ్చిర్రో మాకు తెలియదు. అప్పుడు అక్కడ ఏం నడుస్తున్నా కానీ మేమందరం వెళ్ళే వాళ్ళం కాదు, చూసేవాళ్ళం కాదు. తీరా ఇప్పుడు మా భక్తులందరూ అక్కడికి వెళ్ళి దర్శన నిమిత్తం వెళ్ళి అక్కడ పోయి చూస్తే ఇక్కడ లోపల రావద్దు, చెయ్యొద్దు. వచ్చిన భక్తులకు ఈ పిరమిడ్ నిర్వహించే అక్కడ ఉన్న సంస్థకు చెందిన వారందరూ హిందువులు అయినా సరే ఏ మతస్థులైనా సరే విగ్రహారాధన చెయ్యొద్దు అని చెప్పేసి వాళ్ళు సాక్షాత్తు ఎంతో మందికి చెప్పడం జరిగింది. సాక్ష్యాధారాలతో ఉన్నాయి. ఈ విషయం మర్చిపోకండి. అక్కడ పిరమిడ్ని ఎవరన్నా నిర్వహిస్తున్న సంస్థ ప్రతినిధులు ఉంటే మాత్రం ఇది వాళ్ళకి సీరియస్గా వార్నింగ్. ఎందుకంటే మీరు చెప్పడం జరిగిందంట, మాకు మా బాధితులు వచ్చి చెప్పిర్రు. మేము ఇప్పటి వరకు ఎందుకంటే మీ యొక్క సంస్థ అక్కడ ఉంటే సరే ఒక కట్టడం అంటూ జరిగింది, దాన్ని డిస్టర్బ్ చేసి హిందువుల మధ్యలో తగాదాలు ఉండొద్దు అని చెప్పేసి అని అనుకున్నాం. కానీ విగ్రహారాధన చెయ్యని ఏ గుడి అయినా ఏ కట్టడమైనా లాస్ట్కు మేము స్కూళ్ళు మేము ప సాక్షాత్తు మా పిల్లల్ని పంపించే స్కూళ్ళల్లో కూడా సరస్వతి విగ్రహాన్ని పెట్టి పూజిస్తాం. మేమంతా పవిత్రంగా చూస్తాం ఒక గుడిని బడిని ఎట్లా చూస్తామని. సాక్షాత్ వాళ్ళు అంత పెద్ద కట్టడం కట్టి అక్కడ విగ్రహం ఏం కట్టాం, బయట ఏదో కడతామని అంటే ఏమన్నా బయట కట్టడానికి అదేమన్నా పోతురాజా మాకు పెద్దమ్మ గుడి ముందట ఉండేందుకు? మా దేవుళ్ళు కొలువై ఉండే దేవుళ్ళు మేము వట్టి ఫోటోలో ఉంటేనే ఇళ్లలో పెట్టుకొని కళ్ళ కద్దు దించుకొని పదిసార్లు మొక్కుతాం. అలాంటి ఒక విగ్రహం లేని కట్టడం కట్టడమే కాదు. దయచేసి ఒక విషయం చెప్తున్నాం, మీరు నిర్వహించే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో మరి ఎక్కడ నిర్వహిస్తున్నారో ఇంకా పూర్తి సమాచారం మాకైతే తెలియదు. మీరు ఎక్కడ నిర్వహించినా సరే ఇక్కడ ఫస్ట్ విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహారాధన చేసి పిరమిడ్ సంస్థ అని కాకుండా అది వేరే ఎవరికైనా అని అక్కడ ఉన్న ఆ ఆలయ కమిటీకి కానీ లేదా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, ఎందుకంటే అదొక గజం భూమి కూడా దేవుడికి చెందిన భూమి, ఆ భూమి ఎవరు సొంతం కాదు. మీరు ఏదో కట్టడం కట్టంగానే ఈ కట్టడం మా ఆధీనంలో ఉన్నది, ఈ కట్టడం మొత్తం మాకు సొంతం అని కానే కాదు, అది ఖచ్చితంగా శివాలయానికి సాక్షాత్తు శివుడికి సంబంధించింది. కాబట్టి ఆ శివుడి విగ్రహాన్ని పెట్టి మీరు ఆరాధన చేసిన తర్వాతనే మీరు ఏ ప్రోగ్రామ్ అయినా చేయండి. లేని పక్షంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై నాడు ఇరవై ఎనిమిది నాడు మాత్రం పెద్ద ఎత్తున హిందూ సంస్థలన్నీ కలిసి అదంతా కాషాయమయం చేస్తాం. ఎందుకంటే మాకే కట్టడం ఉన్నా మా ఇంటి మీదనే మేము కాషాయం జెండా ధ్వజాన్ని ఎగరేస్తాం. అలాంటి అంత పెద్ద కట్టడాన్ని ఎట్లా వదిలేస్తాం అనుకున్నారు? మేము చూసాం మీరు ఇన్ని రోజులు చేస్తారేమో అని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉన్న ఆలయ కమిటీ వాళ్ళు మీరేదో భయపడి కార్యాలు నిర్వహిస్తా అంటే నడవదు, మీతో చేత కాకపోతే మీరు అందరు దిగిపోండి. దేవుణ్ణి కాపాడే దేవుడు ఎవరు కాపాడాలో వాళ్ళు కాపాడతారు. అంతేగాని మీరు అంతేగాని వాళ్ళకేదో తుక్తులుగా ఉండి ఏం నడుస్తే అది నడవని ఏదో ఇదే చూస్తున్నాం అనేది ఉండొద్దు. అన్య మతస్థులు కూడా అక్కడ ఇష్టానికి వచ్చినట్టు తిరుగుతురు.
ఇవాళ మేము ఇంత రియాక్ట్ కావడానికి కారణం ఏంటంటే, మీరు ఇవాళ ఈ కట్టడానికి ఇచ్చిర్రు, రేపు ఇంకేమన్నా పచ్చశాలువలు పడితే దర్గాలు కూడా వెలుస్తాయి. ఇలాంటి భయం మా అందరికి ఉంది. కాబట్టి ప్రతి కట్టడం మీద కాషాయం అనేది ఉంటుంది. ఇరవై ఎనిమిది నాడు మొత్తంకు మొత్తం కాషాయమయం చేస్తాం. మీ అంతలో మీరు చేస్తే మీ గౌరవం, మేము చేస్తే మాత్రం అది మా ఆధీనంలోకి వచ్చినట్టు ఉంటుంది. కావున అదే విషయం ఎంఆర్ఆర్కి వివరించినాం, వివరిస్తున్నాం. దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ఎంఆర్ఆర్కి విమర్శ పత్రం అందజేస్తున్నాం.